మరి తింటుంటుందా తాగుతుంటుందని మరి పెద్దనాన్న రాములు పేరు మీద బిడ్డ రేణుక, మరి కొడుకు ఆదర్శ్, కొడుకు మహేష్, కొడుకు అన్వేష్, మరి భార్య లక్ష్మి. నా భర్త నాకు ఎట్లా కల్లా పడతాడని మరి భార్య, మా పెద్దనాన్న మాకు ఎట్లా కల్లా పడతాడు ప్రేమగల్ల పెద్దనాన్న అని బిడ్డ రేణుక, కొడుకులు. ఎక్కడెళ్ళిపోతివి పెదనాన్న, ఎంతో అనస్తావు పెదబాపు రాములు. పోతున్నా పోతున్నా
నేనెళ్ళిపోతున్నా,
నేనెళ్ళిపోతున్నా నా బిడ్డ రేణుకవ్వా.
నేనెళ్ళిపోతున్నా
నేను పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా నా బిడ్డ రేణుకవ్వా. నువ్వు పండుగ వచ్చిన నాడు బిడ్డు పబ్బం వచ్చిన నాడవ్వా పెదబాపు అనుకుంటా నా ఇంటికి వస్తావా.
వచ్చిన నాడవ్వా పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా నా బిడ్డ
నానా పిలిచిన వలకాడు
ఉరికినా దొరకాడు
ఎవడి కంటే మన్ను ఇటు నా ఎంబడి పడ్డాడా.
నా ఎంబడి పడ్డాడా.
నా ప్రాణం పోతంటే నువ్వు అది కచ్చే విట్టు నా పేగుల ఉసేనా నా గుండెలు
అది కత్తేవా ఊరేనా
పెదవాపు లేడాని నా ఇల్లు మరవాకు నా తోవ మరవాకే నా విద్య రేణుకవ్వా.
రేణుకవ్వా
భార్య లచ్చవో నేనెళ్ళిపోతన్నా నా బాకీ తీరిందా నా రుణము ఒడిసిందా.
వెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా
నానా హంసాల దండ పోయి అడవిలా వెలిసిందా సిలకాల దండకు యముడు చిచ్చు పెట్టి పోయి
ఇలా కలిసిందా చిచ్చు పెట్టి పోయినాడా.
ఓ బిడ్డ రేణుక పెద్దమ్మ ఉంటుంది పైలవాని చెప్పిండా ప్రయాణ.
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా నా బిడ్డ రేణుకవ్వ.
నువ్వెక్కడున్నా విడ్డో నన్నాని అయ్యో ఏడిగా పెదనానా పెదబాబు రాములు.
అయ్యో అన్నడా
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా నా బిడ్డ రేణుకవ్వ.
ఓ కొడక దర్శు నా కొడక మహేషు, ఓ కొడక నివేశు నేనెళ్ళిపోతన్నా.
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా అయ్యో నా కొడుకులారా.
నన్ను భూజాన మోసిల్లా అవతారా ఏసిల్లా, మా బాకీ తీర్పినవా మీ బాకీలా పడతన్నా.
జిల్లా
పోతున్నా పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా అయ్యో నా కొడుకులారా.
రానాని నేనంటే రమ్మాని ఎవడాడే ఎవడికంటే మన్ను ఇటో నా ఎంబడి పడ్డాడా.
ఏ రమ్మని ఊడాని ఎంబడి పడ్డాడా
ఓ ఇద్దరు వెనకవో నువ్వెక్కడున్నా మా పెదనాన్న రాములని అది అన్నావు విద్య. నేనై నేను ఎప్పుడన్నా నీ ఇంటికి వచ్చి మా పెదబాబు వచ్చిండని కాళ్ళకు నీళ్ళిచ్చి కూసున్న కురిసి లేచి తలగడిగి అన్నం పెట్టి
పెట్టి
బిడ్డ నా కట్ట అడిగినవా, నా సుఖము అడిగినవా, నా బాకీ తీరిందా, నా రుణము
అందుకు అడిగినవా ఒడిసిందా.
పోతున్నా నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా అయ్యో నా
ఏ ఆడి విళ్ళకైనా చూసినవా? ఏ పండుగ నాడు అవ్వాదికి రాకుండా, ఏ పండుగ నాడు అయ్యాదికి రాకుండా ఆడి విల్లల బాధలు చూసినవా? ఆడి విల్లల బాధ భారతదేశంలో బహు గొప్ప పండుగ బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ రోజు ఆడి విల్లలు అవ చీపిరి గట్ట పట్టుకొని ఆ కిట్ల కచ్చి చీపిరి గట్ట ఆ కిట్ల వారేసి గీ తొవ్వగుంట నావే అత్తదో, గీ తొవ్వగుంట నా నాయన అత్తదో. అవ్వయ్య లేని పిల్లలు, నాకు అవ్వ లేదు, నాకు నాన్న లేడు, నాకు అవ్వ లేకుండా నాకు నాన్న లేకుండా నా అన్నయ్య వచ్చి నన్ను తీసుకుపోతాడు, నా తమ్ముడు వచ్చి నన్ను తీసుకుపోతాడు. అవ్వ లేని పిల్లలు, అయ్య లేని పిల్లలు, నాకు అవ్వ ఉండే పడికే అవ్వ వస్తుందా, నాయన ఉండే పడికే నాయన వస్తాడా, నాకు అన్న ఉండే పడికే అన్నలు వస్తాడా, నాకు తమ్ముడు ఉండే పడికే తమ్ముడు వస్తాడా, నాకు ఎవరు లేని పుట్టుక ఎందుకు రాయి ఆడి పుట్టుక పాడు పుట్టుక అని ఆడి పిల్లల అమ్మగారి తొవ్వ మరిసిపోతారు.
ఏ ఆడి పిల్లకైనా చేసుకున్న భర్త మంచోడైతే అవ్వను మరిపిత్తడు, అయ్యను మరిపిత్తడు. చేసుకున్న భర్త లంగో దొంగ అయితే ఆడి పిల్లలకి ఎల్లకాలం అవ్వాది కత్తది. అవ్వో, నన్ను కని భూమి మీద వారేసినావు, నా కట్టమేమి చూసినావు అవ్వా, నా సుఖమేమి చూతివే అవ్వా. ఆడి పిల్లల బాధలు చెప్పుకుంటే కొడతాయా? నాకు చిన్న యోడు లేడాయే, పెద్ద యోడు లేడాయే, నాకు బాధలు అత్తే నేను ఎవరితోటి చెప్పుకోవాలి భగవంతాని. ఎందరో బిడ్డలు చెట్టుకేర్తలేరా, ఎందరో బిడ్డలు పుట్టకేర్తలేరా అవ్వ. మంగ సుమన్ ఒగ్గు కథ మా యూట్యూబ్ ఛానల్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఒగ్గు కథల వీడియోల కొరకు పక్కన ఉన్న గంటను నొక్కండి. Like and share and comment my videos. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంగ సుమన్ ఒగ్గు కథ మా యూట్యూబ్ ఛానల్.